సో హాయ్ అందరికీ, నేనైతే give away ఇస్తాను చెప్పాను. సో ఇంకా నా మాట మీద నేను నిలబడాలి కదా. ఇంకా లైవ్ అయితే ఇచ్చాను. లైవ్లో అయితే ఎలా వచ్చిందంటే సిగ్నల్ లేక ఇంకా వీడియో అయితే క్లారిటీగా రాలేదు. అయినా కానీ చాలానే రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా నా లైవ్ అయితే గుంటూరు, ఇంకా అక్కడ చాలా దూరమే వెళ్ళింది, కర్నూలు. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అందరు మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు, పాజిటివ్గా కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో ఇంకా ఈ give away మీరైతే పొందాలనుకుంటే నా వీడియోకి అయితే లైక్ చేసి షేర్ చేయండి ఒక ముగ్గురికి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో అయితే give away అని కామెంట్ చేయండి. ఇంకా చెప్పలేం కదా లక్కీ ఎవరికి ఎలా ఉంటుందో. సో 100% నేనైతే give away ఇస్తున్నాను. నవరాత్రుల టైంలో నేను give away ఇస్తాను అన్నాను కదా.
చూడండి మీకు.
సో అమ్మవారి మనకు దీవెనలు ఉండాలని చెప్పేసి నవరాత్రి బ్యాంగిల్స్ అయితే నేను గివ్
అంటారు అంటారు అంటారు, మీ గిఫ్ట్స్ అయితే వచ్చేసాయి.
సో చూసారు కదా, ఇంకా నవరాత్రి బ్యాంగిల్స్ మీకైతే నేను give away ఇస్తున్నాను. సో ఇంకెంతమందికి ఇస్తాను అనేది కూడా నేను చెప్తాను.
So how many colors is there?
ఇది రిసీవ్ చేసుకున్న వాళ్ళ వీడియోస్ క్లిప్స్ కూడా నేను తీసుకొని యూట్యూబ్లోనైతే నేను పోస్ట్ చేశాను. సో ఇంకా మీకు కూడా తెలవాలి కదా. ఇంకా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్రతి నెల నేనైతే give away ఇవ్వడానికి ట్రై చేస్తాను.
అమ్మ నేను ఒకటి నేను చెప్తా.
మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. సో ఈ విధంగా సబ్స్క్రైబర్స్ పెరిగితే నేను give away ఇస్తూనే ఉంటాను.
అమ్మ, నేను చెప్తాను.
ఇంకా అందరికీ thank you అండి, thank you so much అండి. ఇంకా గివ్ అవే రాని వాళ్ళు అయితే ఇంకా అసలు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే నేను ఇంకా గివ్ అవేలు అయితే నేను స్టాప్ చేయను, ప్రతి నెల అయితే ఇస్తాను.
అమ్మ, నేను చెప్తా.
సో ఇప్పుడు కాకపోయినా ఇంకా నెక్స్ట్ మంత్ అయితే వస్తుంది. సో ఇంకా అందరు సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అండి అందరికీ.
Hi friends.